Radioveritas ప్రేక్షకులకు ఏసునామంలో శుభములు సమృద్ధిగా కలుగును గాక. తపస్కాల సందేశంలో మూడవ అంశంగా ఈరోజు మనము ధాన్యమును సేకరించు కాలం, తపస్కాలము ధాన్యమును సేకరించు కాలం. నిన్న తేనెని సేకరించు కాలం, అక్కడ డెబోరా అన్నమాట. ఇప్పుడు ధాన్యాన్ని సేకరించే కాలం అంటే ఎవరు ఈ ధాన్యాన్ని సేకరిస్తున్నారు? యోసేపు. ఆది కాండంలో 41వ అధ్యాయంలో 54 వచనం మనం చూసినట్లయితే అక్కడ యోసేపు ధాన్యాన్ని సేకరిస్తున్నాడు. ఎందుకు సేకరిస్తున్నాడండి మనం చూద్దాము. యోసేపు కథ మీరు చదవాలంటే కథ కాదు, చరిత్ర అన్నమాట. చరిత్ర అంటే జరిగింది, ఈ క్రీస్తు పూర్వం జరిగింది అనమాట ఇది. ఓకేనా? ఆది గ్రంథం 37 నుంచి 50 అధ్యాయం వరకు యోసేపు గురించి రాయబడింది. అంటే ఒక వ్యక్తి గురించి ఇన్ని అధ్యాయాలు ఎక్కడ మనం చూడమండి. అంటే ఆయన దేవుడు కోరుకున్నటువంటి వ్యక్తిగా, నీతిగా, పరిశుద్ధంగా జీవించాడనమాట ఒక్క వ్యక్తి గురించి. అయితే ఆయనకి 17 సంవత్సరాల వయసు వచ్చినప్పుడు మరి వాళ్ళ అన్నయ్యలు యోసేపుని ఇష్మాయేలీలకు అమ్మేస్తారండి. వాళ్ళు వెళ్ళి ఐగుప్తులో పోతీఫర్ అని ఆయనకి అమ్మేస్తారు. బానిస అంటే ఇంకా టైమింగ్స్ ఉండవు, జీతం ఉండదన్నమాట. అట్లా ఆయన ఇంట్లో 11 సంవత్సరాలు బానిసగా ఉంటాడనమాట. 39వ అధ్యాయానికి మీరు వచ్చినట్లయితే యోసేపు పోతీఫర్ ఇంట్లో ఉన్నాడు, దేవుడు యోసేపుతో ఉన్నాడు కనుక అతడు వర్ధిల్లాడంట. మనము దేవుడు మనలో ఉంటే అండి మనం వర్ధిల్లుతాం అన్నమాట. అదే స్థితిలో ఉండం. నువ్వు టీచర్గా ఉంటే నువ్వు ఎప్పుడు అలాగే ఉండవు, ఒకే పోస్ట్లో ఉండవు, టకా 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 ప్రమోషన్లు వస్తాయన్నమాట. యోసేపులో దేవుడు ఉన్నారంటే దేవుడు అంటే వాక్యమేనండి. మీ హృదయంలో వాక్యం ఉంది, అలాగే మీరు ఆ వాక్యాన్ని పాటిస్తున్నారంటే మీరు ఒక్క టీచర్గా, మా మామగారు ఒక స్కూల్లో టీచర్గా, సెయింట్ పాల్స్లో టీచర్గా పనిచేశారండి 60sలో. తర్వాత 71లో స్కూల్ స్టార్ట్ చేస్తే ఒకదాని తర్వాత ఒకటి స్కూల్స్, 11 మందితో స్టార్ట్ అయిన స్కూల్స్ 15,000 మంది, మరి చిల్డ్రన్ టీచర్స్ 600 మంది, 100-200 మంది ఆయాల అటెండర్లు, ఇంకా నిజామ్స్ బిల్డింగ్స్ అన్నీ దేవుడు ఇచ్చేశారనమాట. స్టెప్ బై ప్రతి సంవత్సరం మెల్లమెల్లగా, ప్రతి సంవత్సరం అని కాదు, అలా తాను మరణించే నాటికి ఒక పెద్ద ఎడ్యుకేషనిస్ట్గా మరణించారండి. కానీ ఆయన దినము ప్రార్థనతో ప్రారంభిస్తాడు. బైబిల్లో చెప్పినట్లుగా ఆయన జీవించేవాడు అనమాట. చాలా సింపుల్గా ఉండేవాడు, దైవభీతి కలిగి ఉండేవాడు. ప్రతిరోజు ఉదయం ఆయన జీవితం అంతా అంతే. నేను పెద్ద కోడలండి, ఉదయం కాఫీ తాగిన తర్వాత మేము కుటుంబ ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదువుకోవాలి, తర్వాత మా పని. ఆదివారం చర్చికి వెళ్ళిన తర్వాత దివ్యప్రసాదం తీసుకున్న తర్వాత అప్పుడే ఆయన బ్రేక్ఫాస్ట్ చేస్తారనమాట. దేవుడు ఆయనకి ఇస్తున్నప్పుడు ఆయన పరిస్థితి మారలేదండి. పేదవాళ్ళకి ఇచ్చేవాడు, దేవునికి 9 భాగాలు ఇచ్చేవాడు అనమాట. ఏ ఫాదర్ వచ్చి మా చర్చి కడుతున్నామంటే ఇచ్చేస్తారండి. మా మామగారి ఇల్లు కానీ రూమ్ కానీ చూస్తే నమ్మరు. హైదరాబాద్లో ఒక చిన్న టేబుల్ ఉంటుంది, ఒక చైరు, మామూలు కాట్ అనమాట. సింపుల్ లైఫ్. అసలు ఎంత సింపుల్ అంటే ఊర్లలో కూడా అట్లా ఉండరు. కానీ అంత దేవుని కొరకు అంత నీతిగా ఆయన అంత ప్రేమ కలిగి దైవభీతి కలిగి జీవించాడనమాట. ఎందుకో మరి ఇప్పుడు సడన్గా యోసేపు గురించి చెప్తుంటే గుర్తొచ్చింది. యోసేపులో దేవుడు ఉన్నారు, ఆయన వర్ధిల్లాడు. ఒక బానిస అంటే వాళ్ళు బానిసల్ని కొడతారండి. ఏదైనా చిన్న తప్పు చేస్తే 39 కొరడా దెబ్బలు, ఒంటి నిండా గాయాలైపోతాయంట. ఒక కొరడాకి ఇట్లా చివర్లో ఇంకా ఏంటంటే గాజు ముక్కలు ఒక 200 జడకుచ్చులకు ఉన్నట్లు ఉంటాయంట. అడిగే వాళ్ళు ఉండరు. తర్వాత వాళ్ళకి ఇష్టం లేకపోతే అమ్మేస్తారు. మార్కెట్లో గేదెల్ని ఎట్లా అమ్ముతారు చూడండి, అట్లా నిలబెట్టి మరి అమ్మేస్తారనమాట. కానీ ఈయన అక్కడికి వెళ్ళిన తర్వాత విత్తనాలు వేసి వస్తే పంట వస్తుంది. మరి గొర్రెలు కాస్తుంటే చాలా గొర్రెలు అయిపోతున్నాయి. యోసేపు ఎక్కడ చేయి పెడితే అక్కడ అభివృద్ధి అనమాట. యోసేపు అనే మాటకి అభివృద్ధి, ప్రాస్పారిటీ అని అర్థం. ఆ పోతీఫర్ గమనిస్తున్నాడు, వేకువనే లేచి ప్రార్థన చేసుకుంటున్నాడు. తర్వాత తన పని తను చేస్తున్నాడు. ఇదిగో ఈ గొర్రెలు అమ్మిరా అంటే ఇంత డబ్బు వచ్చింది అయ్యగారు అని ఇస్తున్నాడు. ఏదైనా ధాన్యం అమ్మిరా అంటే ఇలా వచ్చింది. లెక్కలంతా కరెక్ట్గా ఇస్తున్నాడు. అందరికీ జీతాలు ఇవ్వు అంటే 30 మంది ఉండొచ్చు పనివాళ్ళు, జీతాలు ఇచ్చి కరెక్ట్గా ఒక్క రూపాయి కూడా ఆయన ఇది చేయట్లేదన్నమాట. మరి పనిలో నీతిగా ఉంటున్నాడు. అప్పుడేం గమనించాడంటే పోతీఫర్, ఈ యోసేపు నా ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత నా పొలాలు ఆశీర్వదించబడుతున్నాయి, గొర్రెలు మేకలు అంతా కూడా దేవుని కృపకి పాత్రమైందంట. ఒక క్రిస్టియన్ ఉంటే అన్యులు ఇలా చెప్పాలి, నువ్వు అడుగు పెట్టిన తర్వాత మా ఆఫీస్ అంతా మారిపోయింది అని చెప్పి. అయితే 11 సంవత్సరాలు ఉంటాడండి యోసేపు వాళ్ళ ఇంట్లో. ఇంకా అందంగా తయారవుతాడనమాట. ఆయన ఉండడమే అందంగా ఉంటాడు. పరిశుద్ధమైన అందం వేరండి, సైతాన్ రాజ్యంలో ఉండే అందం వేరనమాట. ఆ పోతీఫర్ రాజు దగ్గర పనిచేస్తాడు. మరి ఆయన వెళ్తే 3 నెలల తర్వాత వస్తాడనమాట. తాళాలన్నీ యోసేపుకి ఇచ్చేసి వెళ్తాడు, నువ్వే అంతా చూసుకో అని. అప్పుడు పోతీఫర్ భార్య ఈయనను పాపం చేయమని అడుగుతుంది యోసేపు. అప్పుడు ఆయన అంటాడమ్మా, అయ్యగారు అంతా నాకు ఇచ్చారు కానీ నిన్ను నాకు ఇవ్వలేదమ్మా, ఎందుకంటే నీవు ఆయన భార్యవి, ఆయన దేహంలో ఎముక, అమ్మా అని పిలుస్తాడు. పైగా ఇది భగవద్ద్రోహం కాదా తల్లి, నాలో ఉంటున్న దేవుణ్ణి నేను ద్రోహం చేసినట్లు కాదా?
నా దేహం ఆయన ఆలయము, అప్పుడు నేను ఎలా పాపం చేస్తాను అని చెప్పి చెప్తాడు. అప్పుడు ఆమె ఇంకా అన్ని అబద్ధాలు చెప్పేసి పాపం చేయలేదు తనతో అని భర్త వచ్చిన తర్వాత యోసేపు మీద చెయ్యని నేరాలు మోపి ఆయనను జైల్లో పెట్టిస్తుంది. అక్కడ కూడా దేవుని కృప, ఆ జైలర్ ఏం పని చెప్తే అది చేస్తున్నాడు. అక్కడ నాయకుడు అవుతాడు. 2 సంవత్సరాలు జైల్లో ఉంటాడు. తర్వాత రాజుకి కల వస్తుందన్నమాట, ఫరో రాజుకి ఆ 2 కలలు వస్తాయి. అప్పుడు యోసేపుని పిలిపిస్తారనమాట. షార్ట్గా చెప్తున్నా నేను. పిలిపించినప్పుడు యోసేపు ఆ కలలకు అర్థం చెప్తాడనమాట. 7 నైలు నదిలో నుంచి 7 లావు బలిసిన ఆవులు ఒడ్డుకు వచ్చేసి అక్కడ మేస్తా ఉన్నాయి. కొంతసేపటికి ఇంకొక 7 సన్నగా ఉన్న ఆవులు వచ్చాయి. ఇవి సన్న ఆవులు లావు ఆవుల్ని తినేశాయి. ఏంటి అర్థం అంటే, అప్పుడు యోసేపు అంటాడు, మహారాజా అర్థం ఏంటంటే 7 సంవత్సరాలు పంట బాగా పండుతుంది, ఇంకో 7 సంవత్సరాలు కరువు వస్తుంది. కనుక కరువు కాలంలో ప్రజలు నశించిపోకుండా ఉండాలి అని అంటే ఈ పంట బాగా పండినప్పుడు 5వ వంతు పంట ప్రజల నుంచి సేకరించి మీరు నిల్వ చేసినట్లయితే కరువు కాలంలో ప్రజలు ఆకలితో మరణించకుండా ఉండొచ్చు అని దేవుడు రాబోయే కరువుని గురించి మీకు చెప్పారు. అప్పుడు అమ్మో, మీరు ఎవరినైనా ఒకరిని నియమించండి, ఒక వివేకశాలిని నియమించి అలా ధాన్యం నిల్వ చేయనంటే ఫరో రాజు అంటాడు, నీకంటే ఎవరున్నారయ్యా వివేకం తెలివి నాయన, నేనే నిన్ను ఐగుప్తుకి గవర్నర్గా చేస్తున్నా అని గబాగబా తన ఉంగరం ఆయనకు పెట్టి రాజులు వేసుకునే వస్త్రాలు మరి విలువైన ఆభరణాలు ధరింపజేసి ప్రకటిస్తాడు, నేను యోసేపుని ఐగుప్తుకి గవర్నర్గా ప్రకటిస్తున్నాను. ఒక్కరు కూడా యోసేపు పర్మిషన్ లేకుండా ఐగుప్తు దాటి వెళ్ళొద్దు. ఇంకా చూడండి, ఆ ఐగుప్తు అంతా తిరుగుతాడండి యోసేపు. దేవుడు ఆయనతో ఉన్నారు కదా. ఇదో ఈ పట్టణంలో, ఇప్పుడు వరంగల్ అనుకోండి, అక్కడ గోడౌన్, లేకపోతే హైదరాబాద్లో, జనగాంలో, విజయవాడలో, వైజాగ్లో, ఒక్కొక్క ప్లేస్లో అక్కడ ఉద్యోగులని ఏర్పాటు చేసి 7 సంవత్సరాల పంట ప్రతి ఒక్కరి ఇంట్లో నుంచి 5వ వంతు పోగు చేసి అక్కడ నిల్వ చేస్తున్నారనమాట. ధాన్యం ఇంకా చూడాలి, ఓ అసలు ఎంత ధాన్యం వస్తుందంటే ఇంకా కొట్లు నిండిపోతాయంట, అంత ధాన్యం అన్నమాట. ఆ తర్వాత 7 సంవత్సరాలు కరువు వస్తుందండి. ఆమోస్ 8:11లో ఒక రోజు వస్తుంది దేవుని యొక్క వాక్యానికి కరువు వస్తుంది. ఇప్పుడు కూడా చూడండి, మరి చైనాలో అయితే బైబిల్స్ ఉండడానికి వీల్లేదు. ఒకప్పుడు ఆ రోమా చక్రవర్తులు బైబిల్స్ కనబడితే వాళ్ళు ఆజ్ఞ ఇచ్చారంటండి. ఒక చక్రవర్తి ట్రాజన్ అనుకుంటా, Kill the Christians and burn the Bibles. చైనాలో కూడా అలాగే చేస్తున్నారు. అలాంటి రోజులు వచ్చేస్తాయన్నమాట. మన దగ్గర కూడా బైబిల్స్ ఉండవు ఇంకా. అప్పుడు ఏం చేయాలి? మనందరము ధాన్యాన్ని పోగు చేసుకోవాలి. యోసేపు ఎట్లా ధాన్యాన్ని పోగు చేసి కొట్లలో నిల్వ చేశాడు. 7 సంవత్సరాలు కరువు కాలం వస్తుంది. ప్రజలందరూ ఎక్కడ ధాన్యం అంటే ఎక్కడా లేదు, ఐగుప్తులో తప్ప అన్నమాట. ఎందుకంటే ఇంకెవరు నిల్వ చేసుకోలేదు. అప్పుడు అందరూ ఫరో రాజు దగ్గరకు వచ్చి, అయ్యా మాకు ధాన్యం కావాలి, డబ్బు తీసుకొని వస్తే ఫరో ఏం చెప్తున్నాడు? అందరూ యోసేపు దగ్గరికి వెళ్ళండి, ధాన్యం ఆయన దగ్గర ఉంది అని. అప్పుడు యోసేపు కొట్లు తెరిచి అందరికీ ధాన్యాన్ని అమ్ముతాడు. మనం ఏం చేయాలంటే యోసేపు లాగా ఈ వాక్యాన్ని హృదయంలో దాచుకోవాలి. దాచుకొని కరువు కాలంలో ఇప్పుడే మనం వాక్యాన్ని పంచిపెట్టాలి. మీ ఊర్లో మీరే యోసేపు అన్నమాట. మీ హృదయం నిండా వాక్యం ఉండాలి. 119వ కీర్తన మీరు చదవండి, 11వ వచనంలో ఆ దావీదు అంటాడు, యువకుడు ఎలా పరిశుద్ధంగా జీవించగలుగుతాడు? దేవుని వాక్యాన్ని హృదయంలో దాచుకొనుట వలన. అప్పుడు ఆ వాక్యం ఏమవుతుందంటే మండుతుందండి. మండి లోపల ఉన్న కామ పిచాచులు, తిండిపోతు పిచాచి, సోమరితనం. ఎంత సోమరితనం అండి! నేను చూస్తున్నా, అబ్బా ఎంత సోమరితనం యవ్వనస్తులు అంటే. ఉద్యోగాలు కావాలి కానీ పని మాత్రం చేయరు. ప్రొద్దున ఏ టైంకి లేస్తున్నారు? చాలా గుండె వేదన అనిపిస్తుందండి నాకైతే. ఎంత సోమరితనం, ఎంత తిండిపోతుతనం. ఇవన్నీ కూడా దేవుని వాక్యము మీరు చదివినప్పుడు లోపల అది మండుతుందన్నమాట. మండి లోపల ఇవన్నీ కూడా పిచాచులు, త్రాగుడు ఒక పిచాచి, పాములాగా అన్నమాట. తిండిపోతు దయ్యం, సోమరితనం ఒక దయ్యం. నరకానికి వెళ్తారని చెప్తారు యేసు ప్రభు తన చివరి ప్రసంగంలో. మత్తయి 25 చదివితే సోమరులు చీకటిలోనికి నరకంలోనికి తోసేస్తా అని చెప్తాడు. శరీరాన్ని దేవుడిచ్చింది పని చేయడానికి, కానీ సోమరిగా సమాధిలో విశ్రాంతి తీసుకోవాలండి. అప్పటి వరకు పని చేస్తూనే ఉండాలన్నమాట. నేను యవ్వనస్తులకి చెప్తున్నాను, మీరు లోపల దేవుని వాక్యం మీలో లేదనుకోండి, సైతాన్ ఏం పంపిస్తాడు తెలుసా? నిరాశ, డిప్రెషన్ అనే డెవిల్ అనమాట. నువ్వు దేనికి పనికిరావు. తర్వాత ఏం పంపిస్తాడు తెలుసా? ఆత్మహత్య అనే పిశాచిని పంపించి నువ్వు ఆత్మహత్య చేసుకో అని అలా ఆత్మల్ని నరకానికి తీసుకొని వెళ్తాడు. కనుక మీరు అలా ఉండకండి, బైబిల్ చదువుకోండి. మీకు కళ్ళున్నాయి, బైబిల్ చదవండి. దేవుని యొక్క వాక్యము అంటే యేసు ప్రభువే మీకు జీవాన్ని ఇస్తాడు.
సైతాన్ని ఎదిరించే శక్తిని ఇస్తాడు, మీకు జయించే శక్తిని ఇస్తాడు. కనుక మీరు బైబిల్ వాక్యాన్ని, గ్రంథాల్ని చదవండి. దానియేలు అతని నలుగురు స్నేహితుల్లాగా, యోసేపులాగా వాక్యాన్ని పంచిపెట్టే గొప్ప ప్రవక్తలుగా దేవుడు మిమ్మల్ని అభిషేకించుదురుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. యోసేపు ప్రభా ధాన్యాన్ని నిలువ చేసి కరువు కాలంలో కొట్లు తెరిచి అందరికీ ధాన్యాన్ని పంచాడు. ప్రభా, ఈ యవనస్తులందరూ కూడా నాయనా ఈ సినిమాలు, సెల్ ఫోన్స్, నిద్ర, సోమరితనము, హోటల్ ఫుడ్ అని కాకుండా ఆ దయ్యాల్ని కాల్చివేయడానికి ప్రభా నీ వాక్యాన్ని వాళ్ళు హృదయంలో దాచుకోవాలి ప్రభా. యిర్మీయా అంటాడు 20వ అధ్యాయం 9లో, నీ వాక్యం నా హృదయంలో మండుతుంది అని. నీ యొక్క వాక్యం ప్రభా మండుచున్న పొదలాగా మండి లోపల ఉన్న పిచాచుల్ని కాల్చివేయునుగాక. ఈ బిడ్డలు నీ కొరకు ప్రకాశించుదురుగాక. వాళ్ళ కన్నులు తెరవండి బైబిల్ చదువుకోవడానికి ప్రభా. దానియేలు అతని ముగ్గురు స్నేహితులు నలుగురు కలిసి వాక్యాన్ని ధ్యానించుకున్నారు, నలుగురు కలిసి ప్రార్థించారు, నలుగురు అన్యుల దేశంలో నిన్ను మహిమపరిచారు ప్రభా. అలాంటి అగ్ని అభిషేకము అందరి మీద వచ్చిన, ముఖ్యంగా యవనస్తుల మీద ప్రభా యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. యవ్వన బిడ్డలకి చెప్తున్నాను, ఒక తల్లిలాగా మీరు బైబిల్ చదువుకోండి. లేవగానే కీర్తన 23, రాత్రి 91. ఏదో యోసేపుని గురించి చదువుకోండి అమ్మా. కూర్చొని 37 అధ్యాయం నుంచి 50 వరకు మీరు కూడా యోసేపులాగా అందరికీ ఆశీర్వాదకరంగా ఉండండి. యోసేపు తండ్రిని ఆదుకున్నాడు, అన్నయ్యల్ని ఆదుకున్నాడు. అందువల్లనే 12 గోత్రాలు ఈరోజు ఉన్నాయి. మరి అందరికీ కూడా ధాన్యాన్ని పంచిపెట్టాడు, ఒక ఐగుప్తు వాళ్ళకే కాదు. మీరు అలా ప్రపంచం అంతటా సువార్త బోధించే ప్రవక్తలుగా దేవుడు మిమ్మల్ని అభిషేకించును గాక. దేవుని కొరకు మీరు ప్రకాశించుదురుగాక. God bless you. Have a blessed day.